ఈ పని చేసి పెట్టన్నా అని అంటూ ఉంటాడు. అలాగే డబ్బులు కూడా ఇస్తాడు బాలు. ముందు వాచ్మెన్ వద్దన్న తర్వాత అయితే డబ్బులైతే తీసుకుంటాడు. ఇక డబ్బులు తీసుకున్న తర్వాత బాలు అయితే తప్పకుండా మర్చిపోకుండా చెయ్యండి అన్నా అంటూ వెళ్ళిపోబోతూ ఉండగా మనోజ్ అయితే కంటపడతాడు బాలుకి. ఇక మనోజ్ని చూసి షాక్ అయిపోతూ ఉంటాడు బాలు. ఏంటి తమ్ముడు అలా షాక్ అయిపోయావు అని అంటూ ఉంటే, ఏం లేదన్నా, పార్కుకి వచ్చేవాళ్ళు సరదాగా ఆడుకుంటారు లేకపోతే తిరుగుతారు, వీళ్ళేంటన్నా ఇలా ఉన్నారు అని ఏమీ తెలియనట్టు బాలు అయితే వాచ్మెన్ని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక వాచ్మెన్ అయితే వీళ్ళకి ఉద్యోగమా సద్యోగమా, ఉద్యోగం మానేసి ఇక్కడికి వచ్చి ఉద్యోగం ఉన్నట్టు ఇదే ఆఫీస్ అయినట్టు బిల్డప్ ఇస్తారు, ఇంటి దగ్గర ఆఫీస్ వదిలే టయానికి ఇంటికి వెళ్తారు అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని ఒక్కసారి ఇక బాలు అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. ఇది ఎన్నాళ్ళ నుంచి జరుగుతుందన్న ఈ భాగోతం అని అడుగుతూ ఉంటే అప్పుడే 3.5 నెలల నుంచి జరుగుతుంది తమ్ముడు అని వాచ్మెన్ చెప్పడంతో, రే మనోజ్గా పూల కొట్టు పెడితే నీ దగ్గరికి వచ్చే పెద్ద పెద్ద ఆఫీసర్లు నిన్ను చులకనగా చూస్తారా, నీకంటూ ఒక తోక ఏడిస్తేనే కదరా నీ వెనకాల తోకలొచ్చేది అని అనుకుంటూ వీడియో మొత్తం తీస్తాడు. ఇక వీడియో తీసేసి తను అక్కడికి వెళ్తూ ఇంటికి అయితే బయలుదేరుతాడు. అలా ఇంటికి బయలుదేరుతూ ఉండగా ఇంతలో బాలుకి అయితే ఒక ట్రిప్ ఉందని చెప్పి ఫోన్ అయితే వస్తుంది. రావడంతో అప్పుడు ఇక బాలు అక్కడికి వెళ్తాడు. బాలు కారు ఎక్కుతుంది ఒక ఆమె. ఆమె ఎవరూ కాదు, రోహిణి బ్యూటీ పార్లర్ కొన్న ఆమె తన కారు ట్రబుల్ ఇవ్వడంతో బాలు కారు అయితే బుక్ చేసుకుంటుంది. ఇక బాలు కారులోనే తనైతే బ్యూటీ పార్లర్ దగ్గరికి ఎక్కడైతే రోహిణి పనిచేస్తుందో అక్కడ బ్యూటీ పార్లర్ దగ్గరికి అయితే వెళ్తుంది. అలా వెళ్ళిన తర్వాత ఇంతలో ఆమె అయితే బాబు ఎంతైనా డబ్బులని చెప్పి డబ్బులు ఇచ్చేస్తుంది. కానీ తన పర్సుని కారులోనే మర్చిపోతుంది. ఆమె పర్సుని కారులో మర్చిపోవడంతో అప్పుడే ఇక ఆ పర్సుని తీసుకొని పార్లర్లోకి వెళ్తాడు బాలు. వెళ్ళాక ఇది ఈ పార్లర్ అమ్మ పార్లర్లా ఉంది అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ పనిచేసే అమ్మాయితో, అమ్మ ఇక్కడ రోహిణి అనే ఆమె ఉంది కదా, ఈ బ్యూటీ పార్లర్ ఓనర్ అయినా తను అని అడుగుతూ ఉంటే, ఒకప్పుడు తను ఈ బ్యూటీ పార్లర్ ఓనరే అన్నా, కానీ ఇప్పుడు మాత్రం కాదు, తనకేదో అవసరమయ్యి పలానా రోజున 15 లక్షలు తీసుకొని మా మేడం దగ్గర ఈ పార్లర్ని తనకి అమ్మేసింది. ఇక మా మేడం ఎలాగో నీకు పార్లర్ చేయడం వచ్చు కాబట్టి మెయింటైన్ చేస్తావు కాబట్టి అని ఈ బ్రాంచ్ని రోహిణి మేడం గారి మీదే వదిలేశారు అని అంటూ ఉంటుంది. ఆమె అయితే అది విని ఇంకా షాక్ అయిపోతూ ఉంటాడు బాలు. అబ్బో, మొగుడు పెళ్ళం ఇద్దరు కూడా నాటకాలోలేగా, వీళ్ళిద్దరు బండారాలు ఈరోజు బయట పెట్టి ప్రభావతమ్మకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చేస్తాను. ఏ కొడుకు కోడల్ని చూసి మురిసిపోతుందో ఆ ప్రభావతమ్మ ఇప్పుడు కొడుకు కోడలు నిజస్వరూపం తెలుసుకొని షాక్ అయిపోతుంది అని అనుకుంటూ బాలు అయితే అక్కడే ఒక సెల్ఫీ ఫోటోని తీసుకుంటాడు. ఇక సెల్ఫీ ఫోటోని తీసుకొని తనైతే ఇంటికి బయలుదేరుతాడు. అలా ఇంటికి బయలుదేరిన తర్వాత అప్పుడే ఇక బాలు అయితే సత్యాన్ని, రానాన్నారా నీకోసం ఒక మంచి సినిమాలు తీసుకొచ్చాను అని అంటూ ఉంటాడు బాలు. రే ఏంట్రా అప్పుడే ట్రిప్ అయిపోయిందా లేకపోతే ఫుల్గా తాగేసి వచ్చావా అని అడుగుతూ ఉంటాడు సత్యం. లేదు నాన్న, ఈరోజు నేను అసలు తాగలేదు, నోరు స్మెల్ చూడండి అని అంటూ ఊతాడు. రే రే ఇప్పుడు ఇవన్నీ ఎందుకులే కానీ సరే నువ్వు చెప్పినట్టే సినిమా వెయ్యి చూస్తాను అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక పార్కులో ఉద్యోగం మానేసి ఒక వ్యక్తి అయితే కుటుంబాన్ని మోసం చేస్తూ ఉంటాడు. అదే వీడియో ఇప్పుడు ప్లే చేయబోతున్నాను అని అనగానే అప్పుడే ప్రభావతి అయితే వెంటనే ఆపమని చెప్తుంది. ఇక చెప్పడంతో నేను ఆపను అని అంటూ ఉంటాడు బాలు. ఇక ఆపనని ప్లే చేసేస్తాడు. ఇంతలో అందరూ కూడా అక్కడికి వస్తారు. రోహిణి అయితే మనోజ్ జాబు పోయిందన్న విషయాన్ని తెలుసుకొని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. రవి నిజంగానే బాలు కన్నా మనోజే డేంజర్ లాగున్నాడే, తను కనీసం జాబ్ మానేసిన విషయం తన భార్యకు కూడా చెప్పలేదు అని శృతి అంటూ ఉంటుంది. ఇంతలో మనోజ్ అయితే వస్తాడు. ఇక మనోజ్ రావడంతో అప్పుడే ఇక రోహిణి అయితే, ఎందుకు నన్ను మోసం చేశావు, ఎందుకు నువ్వు దగా చేశావు, ఆఫీసులో ఉద్యోగం మానేసి పార్కులో ఉద్యోగం చేస్తున్నావు నువ్వు వెళ్ళి అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే అది కాదు రోహిణి, నేను చెప్పేది విను అని అంటూ ఉంటాడు మనోజ్. ఆ రోజు నాకు ఈ పని నచ్చలేదు, అందుకనే బయటికి వచ్చేసాను అని అంటూ ఉంటే, అసలు ఏంటి నీ ప్రాబ్లం, ఎందుకు నువ్వు ఇలా ప్రవర్తిస్తున్నావు అని అంటూ మనోజ్నైతే కొట్టబోతుంటుంది రోహిణి. అప్పుడే ఇక బాలు అయితే, ఆగమ్మా ఆగమ్మా పార్లలమ్మా, ఏంటి వాడే మోసం చేశాడు అని అనుకుంటున్నావా, మరి నువ్వు చేసిందేంటి, నమ్మక ద్రోహం కాదా అని అంటూ ఉంటాడు బాలు. నేనేం చేశాను అని అంటూ ఉంటుంది రోహిణి. నీ బ్యూటీ పార్లర్ని ఆ రోజు తాకట్టు డబ్బులు తీసుకురావాలనుకున్న రోజు అమ్మేసి డబ్బులు తీసుకొచ్చావు అంటే ఇప్పుడు నువ్వు ఆ సేటుకి కట్టిన డబ్బులు మొత్తం కూడా మీ నాన్న పంపించినవి కాదు అని అంటూ అడుగుతూ ఉంటాడు బాలు. అది విని ఒక్కసారే ప్రభావతి షాక్ అయిపోతూ, ఏమంటున్నారా నువ్వు? అవునమ్మా, ఈ మొగుడు పెళ్ళం ఇద్దరిద్దరూ ఒకటే, వాడేమో నిన్ను మోసం చేస్తుంటే ఈ పిల్లేమో వాణ్ణి మోసం చేస్తుంది అని అంటూ ఉంటాడు బాలు. అయితే ఈరోజు వీళ్ళిద్దరి వీడియోలు కూడా మీ ముందుకి తీసుకొచ్చాను. మౌనిక విషయంలో కూడా ఏ సాక్ష్యాలు లేవనే కదా ఆ రోజు నా నోటి మాటని పక్కకి నెట్టేసి దానికి ఆ నరకంలోకి పంపించారు అని అంటూ ఉంటే అప్పుడే ఇక సత్యమైతే ఆ రెండు వీడియోలు చూస్తాడు. అలాగే ప్రభావతి కూడా చూస్తుంది. అప్పుడే ప్రభావతి అయితే, ఇక్కడ ప్రభావతి బ్యూటీ పార్లర్ ఉండాలి కదా, క్వీన్ బ్యూటీ పార్లర్ ఉందేంటి అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక బాలు అయితే, ఎందుకంటే తను అమ్మేసింది కాబట్టి నీ పేరు మీద కూడా ఇప్పుడు తర్వాత తీసేస్తారంట అని అంటూ ఉంటాడు బాలు. ఇక అది విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి. ఇక షాక్ అయిపోతూ రోహిణి చంప పగలగొట్టి డబ్బులు విదేశాల నుంచి మీ నాన్న పంపించాడని చెప్పి ఇక్కడ నువ్వు అప్పు చేసి పార్లర్లు అమ్ముకొని నాకు ఇచ్చావా, అసలు నీకు బుద్ధుందా అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి అయితే. అప్పుడే ఇక రోహిణి అయితే నన్ను క్షమించండి అత్తయ్య, అప్పటికప్పుడు డబ్బులు కావాలంటే ఏం చెయ్యాలో తెలియక ఈ పని చేశాను అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. నువ్వేం చేసినా సరే ఇప్పుడు నువ్వు ఈ నిజాన్ని నా దగ్గర దాచిపెడతాం కూడా తప్పే అని అంటూ ఉంటాడు మనోజ్. మరి నువ్వు చేసింది జాబుకు వెళ్తున్నానని చెప్పి పార్కులో కూర్చొని వచ్చావే, మరి దాని సంగతి ఏంటి అని రోహిణి ఇద్దరు కూడా గొడవ పడుతూ ఉండగా అప్పుడే ప్రభావతి అయితే అంటూ ఉంటుంది సత్యంతో, వాళ్ళని విడదీయండి అని అనగానే నేనేం విడదీస్తాను, వాళ్ళిద్దరూ ఒకరినొకరు మోసం చేసుకున్నారు. అయినా మనోజ్కి పెళ్లి చేసే ముందు ముందు వెనక ఆలోచించాలని నీకు తెలీదా? అసలు రోహిణి తన తండ్రిని ఇప్పటి వరకు ఎవరికి చూపించలేదు, కనీసం తన మీద నీకు ఇంత కూడా అనుమానం రావటం లేదు. అదే మీనా అయితే ఈ పాటికి ఎంత గొడవ గొడవ చేసేసేదానివో అని అంటూ ఉంటాడు సత్యం. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.